గురుభ్యో నమః. సచ్చిదానందుల వారు నాయకం వినాయకం గణనాథుడు అంటూనే మనకు ఆదిపూజ్యుడైనటువంటి వాడు. ప్రతి ఒక్క కార్యానికి కూడా మొట్టమొదటగా విఘ్నేశ్వర స్వామి యొక్క పూజను చేసి ఆ తర్వాతనే ఏ పూజనైనా చేయటం అనేటటువంటిది మన యొక్క సాంప్రదాయము. తర్వాత ఆ స్వామివారు కూడా గణనాథుడుగా మొదటగా పూజను అందుకున్నటువంటి స్వామి ఎంతో మంది యొక్క కష్టాలను నెరవేరుస్తూ ఆదిపూజ్యుడుగా ఉంటూ మనందరికీ విశిష్టమైనటువంటి భగవంతుడుగా మన సేవలను అందుకుంటూ ఆయన మనకు సేవలను అందిస్తూ మన కష్టాలన్నింటినీ తీరుస్తూ ఆయన మనల్ని ఆదుకుంటూ ఉన్నందుకని ప్రజలందరూ కూడా వీరు వారు అని లేకుండా అందరూ కూడా ఆయన్ను ఎంతో భక్తితో పూజ చేయటం అనేటటువంటిది మొదటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయము. ఇంకొక మంచి విషయం ఏంటంటే రాను రాను ఈ కాలంలో.